Hi friends, welcome back to our channel Telugu Saathi. ఈరోజు మన వీడియోలో best earning website timebucks నుంచి పేమెంట్ ఆప్షన్స్ చాలా చేంజ్ అయ్యాయి. చేంజ్ అయిన పేఅవుట్ మెథడ్స్లో మనకు ఏది బెస్ట్, అలాగే ఛార్జెస్ ఎంత తీసుకుంటున్నారు, ఇవన్నీ డీటెయిల్గా వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం పదండి. Friends, timebucks dot com website అనేది చాలా ఈజీ వెబ్సైట్. ఇందులో మీకు స్కిల్స్ లేకపోయినా, పెద్దగా చదువుకోకపోయినా ఇందులో ఉన్నటువంటి డిఫరెంట్ ఎర్నింగ్ మెథడ్స్లో మనం ఈజీగా ఎంతో కొంత మనీ అనేది ఫ్రీ టైంలో కూర్చొని మనం ఎర్న్ చేయొచ్చు. మన ఛానల్లో చాలా వీడియోలు టైమ్ బక్స్లో ఎలా మనీ ఎర్న్ చేయాలనేది నేను అప్లోడ్ చేసి ఉంచాను. మీరు ప్లేలిస్ట్పై క్లిక్ చేసినట్లయితే స్క్రోల్ డౌన్ చేయండి. మీరు ఇక్కడ గమనించవచ్చు, timebucks గైడ్ అని ఉంటుంది. దానిపై మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ట్వంటీ టూ వీడియోస్ కనిపిస్తాయి. ఇవి జస్ట్ timebucks గురించే ఈ వీడియోస్ అన్నీ. మీరు చూడండి ఫ్రెండ్స్, సర్వే ట్రిక్స్ ఏంటి, ఆ తర్వాత ఎర్నింగ్స్ ఎలా పెంచుకోవాలి, పుష్ క్లిక్స్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, తర్వాత payment proof సెవెంటీన్ థౌజండ్ది నేను వన్ ఇయర్ బ్యాక్ అప్లోడ్ చేశాను. తర్వాత సర్వే ప్రొఫైల్స్ రెండు ఏ విధంగా తయారు చేసుకోవాలనేది వీడియో, సర్వేలో ఎటువంటి తప్పులు చేయకూడదనేది ఈ వీడియో, లేటెస్ట్ అప్డేటెడ్ timebucks పై వీడియో చేశాను, ఫార్టీ థౌజండ్ ఎర్న్ చేసినట్లు. ఈ విధంగా చాలా వీడియోస్ టైమ్ బక్స్లో మనీ ఎలా ఎర్న్ చేయాలనేది మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసి ఉంచాను. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ పై కూడా మీరు క్లిక్ చేసి టెలిగ్రామ్ ఛానల్ తెలుగు సాతి ఉంటుంది, దానిపై మీరు పిన్ మెసేజ్లో గ్రూప్ ఉంటుంది, చాట్ గ్రూపు, దానిలో మీరు జాయిన్ అవ్వండి. ఇందులో మీ ఫ్రెండ్స్తో మీరు చాట్ చేస్తూ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకుని మనీ అనేది ఈజీగా ఎర్న్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, దయచేసి టైమ్ బక్స్లో మనీ ఎలా ఎర్న్ చేయాలి దానికోసం మార్కెట్లో చాలా కోర్సులు టూ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. సో నాకు తెలిసి ఎటువంటి ఛార్జెస్ పే పే చేయాల్సిన అవసరం లేదు. మన ఛానల్లో జెన్యున్గా వీడియోస్ అన్నీ ఫ్రీగా అప్లోడ్ చేసి ఉంచాను. సో తెలివిగా నిర్ణయం తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం timebucks డాట్ కామ్ వెబ్సైట్లో అప్డేట్ చేసినటువంటి పేఅవుట్ మెథడ్స్ గురించి తెలుసుకుందాం. అలాగే యూపీఐ విత్డ్రాలు ఎలా చేయాలో దాని గురించి, అందులో సెట్టింగ్స్ ఏ విధంగా మార్చుకోవాలనేది మనం చూద్దాం. సో ఇప్పుడు మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళినట్లయితే మీకు ఇక్కడ చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి, ప్రొఫైల్ ఈ విధంగా. సో ఇక్కడ మీరు పేఅవుట్ మెథడ్పై మీరు క్లిక్ చేయండి. ఎంతవరకు మన ఛానల్లో నేను ప్రతిసారి చెప్పేది ఏంటంటే bank transfer method, transfer wise నుంచి దానికి ఎటువంటి ఛార్జెస్ లేకుండా హండ్రెడ్ పర్సెంటేజ్ పేఅవుట్ వచ్చేది. ఇప్పుడు దానికి కూడా మనకి కొంత ఛార్జెస్ తీసుకుంటున్నారు. మన ఇండియన్స్కి last five days back U P I పేమెంట్స్లో పేటిఎంని delete చేస్తున్నట్టుగా, అలాగే కొత్తగా యూపీఐ పేమెంట్స్ తీసుకోవడానికి రేజర్ పేని ఇంక్లూడ్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ వీక్ నుంచి బ్యాంక్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ వైజ్ పేమెంట్స్ని క్యాన్సిల్ చేస్తున్నారనమాట. సో మనకి యూపీఐ పేమెంట్స్ కావాలన్నా, అలాగే బ్యాంక్ పేమెంట్స్ కావాలన్నా రేజర్ పేని మనం తీసుకోవాలి. అలాగే ఈ విధంగా విత్డ్రాల్ చేస్తున్నందుకు అన్ని పేమెంట్స్కి కొన్ని ఫీజు ఛార్జ్ చేస్తున్నట్లుగా మెసేజ్లు వచ్చాయి, నోటిఫికేషన్స్.
ఫ్రెండ్స్, వీడియోలో నేను పెడుతున్న ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో జెన్యున్గా ఆన్లైన్లో ఫ్రీగా మనీ ఎర్నింగ్స్ ఇచ్చే వెబ్సైట్స్ని పేమెంట్ ప్రూఫ్స్తో సహా అప్లోడ్ చేసి ఉంచాను. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లింక్పై క్లిక్ చేసి మీరు కూడా జాయిన్ అయ్యి ఎర్న్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే ఒక్కో పేమెంట్ మెథడ్కి ఒక్కో విధంగా ఛార్జెస్ తీసుకుంటున్నారు. అన్ని పేమెంట్ మెథడ్స్కి minimum withdrawal five dollars friends. ఇప్పుడు మీరు పేపాల్ చూసినట్లయితే ఫోర్ పర్సెంటేజ్ ఫీ తీసుకుంటున్నారు. అలాగే బ్యాంక్ ట్రాన్స్ఫర్కి zero point six six dollars తీసుకుంటున్నారు ఫ్లాట్. అయితే ఇది ఇండియాకి నెక్స్ట్ వీక్ నుంచి ఉండదు కాబట్టి వేస్ట్. నెక్స్ట్ ఏటీఎం చూసినట్లయితే one point five percentage website నుంచి పేఅవుట్ తీసుకున్నందుకు ఛార్జెస్ తీసుకుంటారు. అలాగే ఏటీఎం నుంచి విత్డ్రాల్ చేయడానికి కూడా మన బ్యాంక్లోనికి రావడానికి అక్కడ కూడా ఛార్జెస్ తీసుకుంటారు. కాబట్టి ఏటీఎం ఇంట్రెస్ట్ ఉంటే ఏటీఎం కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. స్క్రిల్ వేస్ట్ ఫ్రెండ్స్, నేను ఎవరికి సజెస్ట్ చేయను. ఇక్కడ ఫ్రీ అని చూపిస్తారు కానీ మీకు నెక్స్ట్ చూసినట్లయితే చాలా పేమెంట్స్ అక్కడ మీకు కట్ అయిపోతాయి. నెక్స్ట్ ఇక్కడ Razorpay friends, U P I payment. ఇక్కడ ఛార్జెస్ ఏమి తీసుకుంటారు అనేది క్లియర్గా చెప్పలేదు, కానీ కొంత ఛార్జెస్ ఉంటాయని చెప్తున్నారు. నెక్స్ట్ లైట్ కాయిన్ ఫ్రెండ్స్, ఇది క్రిప్టో కరెన్సీ, దీనికి ఛార్జెస్ ఏమి లేదని ఇక్కడ రాశారు. సో దీని గురించి నాకు పెద్దగా ఐడియా లేదు. చాలామంది మన ఫ్రెండ్స్ గ్రూప్లో కూడా యూపీఐ పేమెంట్ రేజర్ పేలో చేయాలనేసి మెసేజ్ చేశారు. సో ఇప్పుడు మన వీడియోలో రేజర్ పేని మనం సెలెక్ట్ చేసుకుందాం. పేమెంట్ అందులోకి వచ్చినట్లయితే ఏ విధంగా మనం విత్డ్రాల్ చేయాలో తెలుసుకుందాం. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రేజర్ పే సెలెక్ట్ చేసుకోగానే అక్కడ మీరు మీ ఫోన్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. Just ten digit phone number friends, ఇంకేమీ ఎక్స్ట్రా యాడ్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫైవ్ డాలర్స్ రీచ్ అయిపోగానే మనకి విత్డ్రాల్ కోసం ఒక మెసేజ్ వస్తుంది ఫ్రెండ్స్ రేజర్ పే నుంచి. మొబైల్కి ఎస్ఎంఎస్ ఈ విధంగా వస్తుంది. అలాగే ఈమెయిల్ అయితే ఈ విధంగా మీకు మెయిల్ వస్తుంది అనమాట. టీమ్ రేజర్ పే అనేసి Rayon Indian clearing L L P salary అనేసి ఈ విధంగా మనకి ఈమెయిల్ వస్తుంది. మీరు జాగ్రత్తగా చూడాలి అనమాట. ఇక్కడ లింక్ పైన గివ్ డీటెయిల్స్ పై క్లిక్ చేసిన అవుతుంది, లేదంటే కింద వచ్చినటువంటి లింక్ పై క్లిక్ చేసిన అవుతుంది ఈమెయిల్ అయితే. అలాగే మొబైల్ నుంచి వచ్చిన మెసేజ్ కూడా కింద లింక్ ఉంటుంది. ఆ లింక్ పై క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. అలాగే ఈమెయిల్ కూడా ఓటీపీ వస్తుంది. రెండింటిలో ఏ సెలెక్ట్ చేసుకుంటే దానికి. సో ఆ ఓటీపీని ఎంటర్ చేసుకున్నట్లయితే మీ mobile number and email first time confirm అయిపోతుంది అనమాట, వెరిఫై అయిపోతుంది. స్టెప్ ఫోర్ ఏంటంటే ఇక్కడ మీరు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ని అలాగే లేదంటే మీకు నచ్చితే యూపీఐ ఐడి డీటెయిల్స్ని మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. రెండు ఆప్షన్స్ ఉంటాయి, ఇక్కడ చూడొచ్చు. బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ యొక్క అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ని యాడ్ చేసుకోవాలి. లేదు యూపీఐ కావాలంటే యూపీఐ ఐడిని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. చూడండి, బ్యాంక్ డీటెయిల్స్ ఈ విధంగా అకౌంట్ నెంబరు, ఐఎఫ్ఎస్సి కోడ్ని ఎంటర్ చేసుకున్నట్లయితే అడ్రస్ వస్తుంది. అలాగే అకౌంట్ హోల్డర్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఈ విధంగా ఎంటర్ చేసుకున్నాక మీరు కన్ఫర్మ్ చేసి సబ్మిట్ చేసుకోవాలి.
అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకొని వెంటనే మీకు పేమెంట్ అనేది మీ అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. ఈ విధంగా మీకు మొబైల్కి ఎస్ఎంఎస్ కూడా వచ్చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రొసీజరు. ఇక్కడ ఛార్జెస్ ఏ విధంగా తీసుకుంటారు అనేది ఇంతవరకు నాకు తెలియదు ఫ్రెండ్స్. మీలో ఎవరైనా సరే రేజర్ పే నుంచి యూపీఐ ద్వారా విత్డ్రాల్ చేసినట్లయితే ఛార్జెస్ ఎంత కట్టాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫస్ట్ టైం మాత్రం మనం చేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు లైవ్లో రేజర్ పేని సెలెక్ట్ చేసుకుని ప్రొసీజర్ చూపిస్తున్నాను. జస్ట్ సింపుల్గా మీరు ఇక్కడ పేమెంట్ మెథడ్స్లో రేజర్ పే యూపీఐని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ mobile number only ten digits mobile నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఇక్కడ నా నెంబర్ నేను ఎంటర్ చేస్తున్నాను. అప్డేట్ పేమెంట్ మెథడ్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా పాస్వర్డ్ అడుగుతుంది. ఫస్ట్ టైం ఎంటర్ చేసుకోవాలి పాస్వర్డ్. అంటే మీరు లాగిన్ చేసేటప్పుడు ఏదైతే పాస్వర్డ్ ఇస్తారో ఇక్కడ సేమ్ పాస్వర్డ్ ఇక్కడ మీరు ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకొని I'm not a రోబోట్పై click చేయండి. ఇక్కడ కొన్నిసార్లు మీకు క్యాప్చా వస్తుంది. అప్డేట్పై మీరు క్లిక్ చేయండి. అప్డేట్పై క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు ఈ verification link has just has been sent to your email address అని వస్తుంది. మీరు ఏదైతే ఈమెయిల్ అడ్రస్ timebucks ఉందో దానికి ఒక వెరిఫికేషన్ మెయిల్ వస్తుంది. సో ఫైనల్ స్టెప్ ఏంటంటే ఈమెయిల్కు వచ్చినటువంటి లింక్పై మీరు క్లిక్ చేసి జస్ట్ timebucksని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత క్రాస్ చెక్ కోసం మరొకసారి పేమెంట్ మెథడ్పై క్లిక్ చేయండి. సెట్టింగ్స్లోకి వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు పేమెంట్ మెథడ్లో చూసినట్లయితే రేజర్ పే అనేది అప్లోడ్ అయిపోయి మీ మొబైల్ నెంబర్ ఇక్కడ కనిపిస్తుంది. సో వెరీ సింపుల్ ఫ్రెండ్స్, ఇది వీడియో. ఇందులో ఛార్జెస్ అనేది నెక్స్ట్ మన కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ ఈజీ ఎర్నింగ్ వెబ్సైట్ timebucksలో జాయిన్ అయ్యి మీరు కూడా ఫ్రీ టైంలో ఎర్న్ చేయండి. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాబాయ్, జై హింద్, జై భారత్.